లే వాడు రామ్మోహన్ గారు మన చాలా జమ్మం పడిపోయా కదా, ఆటికి పోతా ఇటుకి పోతా అని చెప్పి ఏమైనా అది అదే ఏమన్నా తెలిసిందా నీకు?
అవునా? ఏం కాదులే, అయిపో జమ్మ అయిపో దగ్గర పెట్టుకుంటారులే, ఏం కాదు, ఏం భయపడలే.
వాడు ఎవరినన్ను పిలుచుకురాలే, మనమేం భయపడేదేం లేదు. చెప్పలే రామచంద్ర.
ఏందన్నా మీరు ఇట్లా మాట్లాడే అయిపోయి ఎమ్మెల్యే నుండి పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పిలుచుకొని వస్తున్నాడు. మీతో పెద్ద తలకాయ నొప్పేనా?
ఎవరు
చూడు వాడు రామోను మోను
రామ్మోహన్ కోటుగాడు ఎవరు నన్ను పిలుచుకొచ్చుకోలేరా? దా మనలో గుండె ధైర్యం ఉంటే ఎవడు మనల్ని ఏం చేసుకోలేడు.
పిలుచుకొచ్చుకోలే,
ఏంద్ర వాడు అట్లా భయపడతాడు?
రాండి అన్నా చూసుకుందాం.
ఏంది గుండె ధైర్యం?
లే
ఏంది నువ్వు భయపడతాను?
మీరిద్దరికే గుండె ధైర్యం ఉందని చెప్తున్నారు.
ఏ భయపడతాడు?
వాడేమో వాడు పిలుచుకొని వస్తున్నాడు.
దా వస్తే దా తొడగొట్టి తొడగొట్టి మెడ మెడబట్టి నొక్కుతా. దా మొన్న ఆటి వరకు ఉంటే గెలుము, ఇప్పుడు ఇటు వరకు మందే అని చెప్దాము.
రాని
యా లాయర్ వస్తాడో, యా పోలీసు వస్తాడో, యా ఎమ్మెల్యే వస్తాడో, యా ఎంపీ వస్తాడో, ప్రధానమంత్రి అనలేరా? భయపడేదేం లేదు రామచంద్ర.
సరేలేనా, చూద్దాంలే.
నువ్వు భయపడద్దున్నా నువ్వు.
భయపడేదిలే, న్యాయం మన పక్కన ఉందిరా, మన మొగనికి భయపడేది ఏందిరా?
సరేలేనా, చూసుకుందాం రా.
ఇది మన ముత్తాతల దగ్గర నుంచి మందే, మన భూమి ఇది, మనం ఎరువేసినాం ఈడ.
సరే
సార్ నా భూమిలోకి వచ్చి నన్నే కొడుతున్నారు సార్. అందుకనే మా లాయర్ని కూడా పిలుచుకొచ్చిన సార్. డాక్యుమెంట్స్ అన్నీ మా లాయర్ దగ్గర ఉన్నాయి సార్.
సరే సరేపా, నీ నీ మీద చెయ్యేసినా చెప్పు ఎవరు వాళ్ళ మక్కిలు ఎరగొట్టకపోతే అప్పుడు అడుగు నువ్వు.
సార్ వాడు హరిగాడు సార్.
ఎస్ఐ సార్ కూడా పర్మిషన్ ఇచ్చాను నాకు, మన రామ్మోహన్కి న్యాయం చేయమన్నాడు.
సార్ వాడు హరిగాడు
నేనున్నా ఇరగొర్రంపా
సార్.
సార్.
సార్ మా స్థలంలోకి వచ్చి వాళ్ళు అన్యాయం చేస్తున్నారు సార్.
సార్ సార్ ఒక్క
మీరే ఎట్లన్నా కానీ మాకు న్యాయం చేయాలి సార్.
వాళ్ళ మక్కిలు ఇరగొర్రం
సార్ ఒక్క నిమిషం సార్. వాడు హరిగాడు పొట్టోడు సార్. వాడు చాలా ఉప్పలమైనాడు సార్. మనుషులు పిలుచుకొచ్చి లే రాండి బాయ్, మా సార్ వాళ్ళు వచ్చినారు.
కానిలే. ఎవరప్పా అయిపా
లే గో వాడే పొట్టాడు పొట్టాడు లే చెప్పరా వాడు పొట్టాడు వాడు
రాండి బాయ్ మా పోలీస్
లే ఏరా మొన్న కొట్టిన సార్లేదా మళ్ళీ వచ్చినావు? లే ఏరా వాడు రామ్మోహన్ గాడు?
లే కోటిగా నీకు ఇంకా నా ఏం నీకు
లే కట్టె తీసుకురా, లే కట్టె తీసుకురా, లే రాలే చూసుకుందాం, లే కట్టె తీసుకురా, తీసుకురా ఇంటికి.
కోటిగా చూద్దాం లే, ఇక్కడ రా.
లే మీసాలే నా కొడక, మాడింగల్ నా కొడక.
లే రాండి బాయ్.
నేను మాట్లాడతా, నేను వచ్చినా నేను మాట్లాడతా, రెంచేపు ఉండండి.
సార్. ఆనాయల చూడండి సార్ దౌర్జన్యము.
కాదు నా ముందరే మీరు రాళ్ళు ఎత్తుతారు, అంత దౌర్జన్యం చేస్తారా? మా వాళ్ళనే కొట్టేకొస్తావు నువ్వు?
ఏ ఎవరా నువ్వు?
చేది
చేయి తీరా నువ్వు, ఎవరా నువ్వు?
ఎవరు ఏం పట్టుకుంటాడు
లే చేయి తీరా నువ్వు.
కాదు మా వాళ్ళనే కొట్టేకొస్తావా?
మీ వాళ్ళు ఎవర్రా? మీ వాళ్ళు ఎవడ్రా నువ్వు అసలు?
నేనున్నా ఈడ. ఎవరు ఎవరు నేనా?
ఎవడ్రా నువ్వు? ఎవరా నువ్వు? ఇచ్చో కాళ్ళు ఇచ్చు ఫస్ట్ నువ్వు.
వదులు
సార్ సార్ పోలీసులా?
సాయి
సార్ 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 నమస్తే సార్, నమస్తే సార్, చెప్పండి సార్. ఏం సార్, ఏం సార్ ఎట్లా వచ్చినారు? ఏం సార్?
ఏం మవానికి మనం కొట్టినారంట, మా మవాన్ భూమి అంతా కొట్టేస్తానంట ఈ రోజు, ఈ రోజు అంతా, ఈ రోజు అంతా, ఆ రోజు అంతా అనుకుంటా.
ఎవరిని సార్? సార్ మీకు దండం పెడతాను సార్, వాడు మా భూమి కొట్టేసినాడు సార్. మా భూమి కొట్టేసింటే బాధ అయ్యి మేము మా భూమిలోకి వచ్చింటే వాడు మమ్మల్ని కొట్టేదానికి వచ్చినాడు సార్. వాడే మనల్ని కొట్టినాడు, రాయి తీసుకొని
మేం న్యాయం
ఏపా
కాదు sir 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 constable sir, sir వాడే నాకు తలకాయ తీసుకొని కొట్టినాడు సార్, రాయి తీసుకొని.
sir sir
ఇంతలో
రాయితో కొట్టాడు మా అన్నని,
కన్ను
రాయి తీసుకొని
ఇంత
వాసింది సార్.
కొట్టినాడు మా అన్నయ్యకి.
రావు రాయితో.
సార్ సార్ ఇద్దండి సార్, చూడండి సార్,
ఇద్దాం సార్
ఇదిగో ఇవన్నీ కుట్లు పడినాయి.
సార్ చూడండి సార్. అబ్బా సార్ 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 అబ్బా ఎంత కొట్టినాడు సార్, మళ్ళీ
అబ్బా ఎంత ఏటు కొట్టాడు మళ్ళీ జమ్మంగా మిమ్మల్ని చెప్తున్నాడు.
సార్
మీ మీదకి
ఎవరున్నా మళ్ళా నేను?
మా లాయర్ని అడగండి సార్.
సార్
సార్ చెప్పండి సార్.
వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలుచుకొచ్చుకున్నారు సార్.
చెప్పండి లాయర్ గారు ఏమైంది?
మా లాయర్
సార్ డబ్బులు ఇచ్చి పిలుచుకొచ్చుకున్నారు
కానిస్టేబుల్ గారు
లే సుబ్బుగా హరిగా కొట్టిండేది మీరు, మళ్ళా మమ్మల్ని అంటారా? లే సార్ వీళ్ళంతా తప్పున్నాళ్ళు సార్, తప్పుడు తొలగుస్తున్నారు సార్ వీళ్ళు.
కాదు మీ మాటలు నమ్మల్లా వీళ్ళ మాటలు నమ్మల్లా? ఎవరు కొట్టినారు ఎవరు కొట్టుకున్నారయ్యా నాకు అర్థం కాలేదు. ఏదైనా కరెక్ట్గా చెప్పండి నాకు రొంత.
సార్ చూడు సార్, మా లాయర్ని అడగండి సార్ విషయము. లే కోటిగా చెప్పు.
సార్ చెప్పండి సార్ మీరు.
ఏం లేదు కానిస్టేబుల్ గారు, according to given survey number this paddy fields belongs to Mister Rammohan you know.
అంటే పత్రాలు వీళ్ళ పేరు మీదనే ఉన్నాయా?
అంటే పత్రాలు మా దగ్గరే ఉన్నాయి కానీ పేర్లు వాళ్ళు ఉన్నాయి సార్ దాంట్లో. You know that?
Sir sir చెప్పొద్దండి sir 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 అవన్నీ అవన్నీ చెప్పకూడదు సార్ మీరు.
Sir sir పత్రాలు మన దగ్గరే ఉన్నాయి,
ఏం మనిషి
పత్రాలు మన దగ్గరే ఉన్నాయి.
సార్ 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 చూసినారా సార్, పత్రాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, పేర్లు మా ఉన్నాయి సార్. మా ముత్తాతల కాలం నుంచి నూట యాభై ఎకరాలు సార్ మాది. అయినా ఈడు రామ్మోహన్ గాడు మందు దాపిచ్చి చికెన్ తినిపించి వాళ్ళని పెద్ద మనిషి అందరినీ వశపరుచుకొని ఈ తోటలన్నీ వాళ్ళవే అని చెప్పి మమ్మల్ని పబ్లిక్లో చాలా అవమానం చేసినారు సార్ పంచాయతీలో. సార్ మీరే మాకు న్యాయం చెప్పే చేయాలి సార్. సార్ సార్ మొన్న ఈడు కొట్టినారు సార్, ఎంత కొట్టినారు చెప్పరా సుబ్బు, కొట్టరా.
చూడండి సార్, సార్ చూడండి సార్,
ఎంత కొట్టినాడు మా రాయితో
దో వీడు వీడు చూడండి సార్, దో ఈడు చూడండి సార్, చెవంతా నల్లగా అయిపోయింది చూడండి సార్.
మా ఎంత ఇక్కడ చూడండి సార్, ఇక్కడ
దో రామ్మోహన్ సార్
ఇదో మమ్మల్ని చింపి చూడండి సార్ ఎట్లా కొట్టారో, ప్యాంటు చింపేశారు, ఈడ్చుకొని పోయినారు సార్, రెండు కాళ్ళు చినిగిపోయినాయి సార్.
కాదు సార్, కాళ్ళు పట్టుకొని ఈడ్చుకొని పోయినాడు సార్, అటుకి ప్యాంటు చినిగిపోయింది సార్, రెండు కాళ్ళు చినిగిపోయింది చూడండి సార్.
చూడండి సార్,
చాలా చాలా అన్యాయం సార్ అసలు వీళ్ళు, చాలా అన్యాయస్తులు వీళ్ళు
ఇంత అన్యాయం అస్తం చేశాడు వాళ్ళు.
భలే పోటు పోవాడు సార్ అయ్యప్ప.
వాళ్ళే సార్.
సార్ సార్
చట్టం మా చేతిలో ఉంది, మొత్తం చట్టం నా చేతిలో ఉంది.
చెప్పండి సార్, అట్లా చెప్పండి, తగ్గద్దండి
నేను చట్టం ప్రకారం పోతున్నాను.
సార్ ఆ పొట్టాడు సార్, వానితోనే వచ్చిండే సార్ అంతా. వాడిని వేసేయి సార్, కావాలంటే జైలుకు పంపి వాడిని.
సార్.
నేను లీగల్గా పోయినానంటే వాళ్ళందరూ బొక్కల్లో ఉంటారు.
వాడిని మాత్రం బొక్కలే సార్.
ఓపెన్ చేయి సార్, ఓపెన్ చేయండి.
మీరు ఫస్ట్ పోండి సార్. మీరు మీరు ఎటువంటి పరిస్థితుల్లో బొక్కలేకి వెయ్యాలా, మక్కిలు
జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్.
ఏ పిల్ల
కొట్టాలా
ఖచ్చితంగా వేపిస్తాను, మీరు భయపడద్దండి.
Okay sir.
అంతే
కాకపోతే ఫీజు ఒక రెండు లక్షలు ఎక్కువ అవుతుంది.
సార్. పది లక్షలైనా ఇస్తాం మీకే, వాడిని బొక్కలేకి వెళ్ళాలి అంతే మీరు.
Mister Hariprasad, you have to listen me. You are attacking on Rammohan unnecessarily.
అబ్బబ్బబ్బబ్బబ్బ చాలా న్యాయాలు చెప్తివే. A for apple, B for bat, C for cat, D for donkey. మాకు కూడా తెలుసు, చెప్పరా నువ్వు కూడా.
మాకు తెలుసు.
E for elephant, F for fish.
ఆ జీ ఫర్ చెప్పు, G for giraffe, H for hen, అన్ని మాకు వచ్చు సార్, మీకే కాదు.
అన్నీ వచ్చు మాకి. అబ్బా
యా సెక్షన్ సార్, యా సెక్షన్ ప్రకారం నువ్వు వచ్చి రూల్స్ అన్ని మాట్లాడుతున్నావు. This field belong to అని దాంట్లో ఫోర్జరీ చేసినారు. I am educated B A, కాకపోతే ఫెయిల్ అయినా అంతే.
ఏందనుకున్నావు, ఏమనుకున్నావు
ఏమంటావురా? రే
ఏమనుకుంటే ఎంతవరకు చదివినావు?
మాట్లాడంటే?
దో సార్ మర్యాదగా, దో సార్ పోలీస్ సార్, దో చెప్పండి సార్ వాళ్ళకు, న్యాయం మా సైడ్ ఉంది.
ఓ
నువ్వు కూడా లంచం తీసుకున్నావు వాళ్ళతో ఏమన్నా?
ఎన్ని లంచం తీసుకున్నానా నేనా? ఇంకోసారి ఆ మాట అన్నా అనుకో, బొక్కలెక్కేసి మక్కిలు ఎరగొడతా.
సార్ ఏంది సార్ ఇంగ్లీష్ అంతా అట్లా మాట్లాడుతున్నాడు? చాలా చదువుకున్నట్లుంది వాడు.
కాదు సార్, నువ్వు ఎందుకు చాలా పెద్ద లాయర్ పిలుచుకొని వస్తే నువ్వు ఇట్లా సైలెంట్గా ఉంటే ఇట్లా వాళ్ళ నోర్లు మూపెళ్ళి ఇప్పుడు నువ్వు
ఇంగ్లీష్ మాట్లాడు సార్ నువ్వు కూడా.
నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన కేసు వాళ్ళు గెలిచిపోరు.
మాట్లాడు సార్ నువ్వు.
మన చేతిలో ఉంది అన్ని లీగల్ పాయింట్స్ అన్ని మన చేతిలో ఉన్నాయి, మీరేం భయపడద్దండి.
సార్ నువ్వు ఇంగ్లీష్ మాట్లాడు sir first.
Mister Hariprasad, be careful. I'm warning you last time. I will see you in the court of law.
అదే తగ్గద్దు. ఏయ్
ఏయ్
అబ్బాబా ఎట్లట్లా? Johnny Johnny yes papa, eating sugar no papa, going school no papa. మాకు వచ్చారు ఇంగ్లీషు. యా కోర్టుకు పోదని చెప్పండి.
అన్నీ వచ్చు మాకు కూడా.
క్రికెట్ కోర్టుకా, షటిల్ కోర్టుకా, బ్యాడ్మింటన్ కోర్టుకా, యా కోర్టుకైనా పోదమ్మా.
చెప్పు
యా కొట్టుకన్నా రెడీ
యా పత్రాలు తీసుకోండి అని చెప్పు.
పోదాం పాప.
ఏం చేసుకుంటే చేసుకోపా, పో పోవా.
ఏ వాడు చెప్పే కోర్టులన్నీ నాకు తెలుసు సార్.
సార్. టీ ఫర్ టైగర్, ఎల్ అంటే ఎలిఫెంట్.
వాడు ఓను ఎలిఫెంట్.
సార్ నమస్తే సార్, పోయేస్తాం సార్. వీళ్ళను అన్యాయస్తులు సార్, వీళ్ళని బయటకు నూకండి సార్ ఫస్ట్.
సార్
చెప్పరా.
ఎస్ఐ సారు అటు పోయి తోటలో పోయి మక్కిలు ఎరగొట్టమన్నారు. ఎవరు విరగొట్టాలో మీరే చెప్పండి.
అద్దా ఏమే సార్ రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు అమ్మా కోటి గారు విరగొట్టు.
కోటి కానివి ఇద్దరు ఇరగ్గొట్టి
అంతే ఇరగొట్టండి.
ఏం సార్ వాడు చెప్పేది వింటావా? చట్టం నాకు ఇంకా ఎక్కువ తెలుసు సార్. ఏ ఫర్ యాపిల్ అనేది మా తాతకాలం నుంచి ఉంది, బి ఫర్ బాల్.
ఏంది సార్ నువ్వు అసలుకి నువ్వు పెద్దలారని చెప్పి నిన్ను నమ్మి పిలుచుకొని వస్తే ఏంది నువ్వు అసలుకి?
చూడు. సెవెంత్ క్లాస్ పాస్ ఇడు,
B for car, for Amex.
tenth fail
ఏంది అనాసిను సీనాసిను పారాసిటమాల్
ఎన్ని లేవు ఆ లా అంతా మాకు తెలుసు. లే రారా నువ్వు చూద్దాము.
లే నరకకపోతే లే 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 లే
నిన్ను నరకపోతే
లే చంపేస్తాం.
నరుకుతాం సరే నా కొడుకును. లే సార్ ఇడ్చండి సార్,
ఎన్ని సార్లు కొట్టాలి మిమ్మల్ని?
పెట్టి నరుకుతాము,
ఇడ్చండి.
లే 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 నువ్వు ఎట్లా
లే సార్, లే లే ఏదో నా కొడుకు కొట్టుకండి, ఏ కొట్టుకండి నరకరా నా కొడుకుని.
అడ్డం పెట్టి నరికేస్తాం.
లే ఏంద్ర నా కొడుకు, లే చూసుకుందాం రారా నువ్వు.
రా లే లే లే
లే రాయేరా, లే లే ఏరా ఏ నా కొడుకుని కొట్టకండి, ఏరా నా కొడుకును.
లే రాలే
సార్
వాడు వాడు ఎంత నేను మాట్లాడతాను సార్.
లే
కొట్టు కొట్టండి సార్, కొట్టండి సార్.
మీరంతా కొట్లాడడం నన్నే పిలిచారు మధ్యలో. మీరు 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 మాట్లాడుకున్నారు ఇప్పుడు నన్నేడికి కొట్లాడుకుంటారు, రాళ్ళు తీసుకుంటారు, మీ వారు తీసుకుంటారు, వీళ్ళు తీసుకుంటారు.
Sir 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 మా మేమేం కొట్లాడాలని రాలేదు సార్. వా
సార్ సార్ మీరు sir sir sir
ఏంటి పిలిపించినట్లా? ఏంటి పిలిపించినట్లా? మీరు కొట్లాడు నన్నేటికి మీరే కొట్టుకోండి.
కాదు సార్
లే
ఏదో పరిష్కారం చేద్దాం
sir
sir సార్
వచ్చినాం మేము.
sir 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 ఇప్పుడు నీకు అర్థమైందా సార్ ఎవరు
వాడే సార్ దౌర్జన్యము
అర్థమైంది?
దౌర్జన్యం?
సార్.
దౌర్జన్యం ఎవరు సార్?
వాడు సార్ ఫస్ట్ నువ్వే రా.
ఏ మళ్ళా మాట్లాడతావు. ఏ ఉండు.
నువ్వురా దౌర్జన్యం.
లే నువ్వురా
లే లే
ఏ
లే లే
లే
ఏ మళ్ళా ఏ ఏ
లే
సార్ సార్
ఏ
లే
చూడు ఎంత జమ్మంగా వస్తున్నాడు మళ్ళా.
ఏందంతా?
లేరా
ఏ ఏ ఏ కోత తెలుసుకోపా. ఏ కోత తెలుసుకోపా, కోత తెలుసుకోపండి.
సార్ సార్ మర్యాద మర్యాద సార్ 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 ఫస్ట్ వాళ్ళని కూడా బయట నూకండి సార్.
ఇక్కడ ఫస్ట్ సైడ్ బయటికి బా. ఏ మీరు పాండి బాయ్. ఏ పాండి.
ఏ
ఏ ఏ కోత తెలుసుకోపా.
లే లే
ఏ
సార్
రాలే హరిగా
ఏ
సార్
లే నిన్ను
కోత తెలుసుకోపా.
చంపేస్తాంలే,
సంపాదిస్తాంలే
ఏ బాగా చంపినారు బా.
నరికేస్తాం సరే,
లే
ఏ
నరుకుతామడ్డం పెట్టి
లే నిన్ను హరి రాలే హరిగా రావన్నీ రావన్నీ
ఏ ఏ బాగా చంపినారు బా. బా ఏ బా.
నరుకుతాం.
ఇట్లా కొట్లాడే వాళ్ళు మనకు కావాల్సింది. రెండు సైడ్లు డీల్ చేసుకుంటే రెండు సైడ్లు ఫీజు కొట్టచ్చు, లాభమే లాభం మనకి.
సార్ సార్ నమస్తే సార్.
ఇంకా
సార్ మీకు అర్థమైంది కదా సార్, పత్రాలు పేర్లు మా ఉన్నాయి, పత్రాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మోసం ఎవరిది సార్?
వాళ్ళదే మోసము. మీరు ముప్పై వేలు తీసుకున్నట్టు మీ తరపున మాట్లాడతా అంతే.
అంతే అంటావా సార్? ముప్పై వేలకి సరిపోతా సార్?
సరిపోతుంది, ఇప్పటికి ముప్పై వేలు సరిపోతుంది పో,
సార్ మీరు మాకు న్యాయం చేయాలా?
అంతే అంటారా సార్?
అంతే పో.
దేవుడు సార్ మీరు, మీ ఆఫీస్ అడ్రస్ మాకు తెలుసు సార్, అక్కడ కోట రోడ్లో ఉండేదే కదా.
ఓకే ఓకే ఓకే, అవునవును, ఆడికి వచ్చేయండి.
సార్ సార్ అటుకు
అటుకు వస్తాం సార్.
ఓకే ఓకే,
వస్తాను సార్. సార్ రామ్మోహన్ వాళ్ళకి ఎట్లా అట్లా మోసం చేసేయండి సార్.
వాళ్ళకు మా అసిస్టెంట్ పంపిస్తాలే.
అంతే కదా సార్. సార్ దేవుడు సార్ మీరు.
ఓకే ఓకే
వస్తాను సార్, వకీల్ సార్ వస్తాను సార్.
ఓకే ఓకే, పోయిరండి పోయిరండి పోయిరండి.
మీరు మీరు మాట్లాడినారు, మమ్మల్ని పిలిచారు.
వాడే సార్ హరిగాడు
కొడుకులు సార్.
ఏనుయ్యా మాకేం పని లేదా?
వంద నుంచి వచ్చిండేది సార్.
డ్యూటీ ఉందా?
రామ్మోహన్, వాళ్ళు చాలా కంత్రి నాయలు ఉన్నట్టున్నారు.
మాది న్యాయం కదా సార్.
మీ న్యాయమే కానీ అబ్బబ్బబ్బబ్బబ్బా, వాళ్ళు చాలా కంత్రి నాయలు ఉన్నట్టున్నారు. వాళ్ళని మేనేజ్ చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. చాలా డబ్బు ఖర్చు అవుతుంది రామ్మోహన్. మినిమం వన్ ల్యాక్ ఇప్పుడు ఇమీడియట్గా తీసుకొని రా.
అది మేము గెలుస్తాం కదా సార్.
మీరు గెలిచేటట్టు నేను చూస్తా కదా.
సరే ఇస్తాంలే సార్. రే లెక్కిచ్చే.
సార్ ఎంతన్నా ఖర్చు కానీ ఆ నాయలు మాత్రం ఓడిపోల్లా, మేము కోర్టులో కేసు గెలిచల్లా, పొలం మా చేతికి రావాలంతే.
లే ఎంతన్నా కాదురా, ఎంతన్నా కాదు, ఒక లక్ష మాత్రం ఇస్తాం సార్.
అవుతుంది, మీ పని అయిపోతుంది పో. ఓకే, ప్రస్తుతానికి అది సరిపోతుంది లేపో.
ఓకే సార్, పోయిస్తాం సార్.
మళ్ళీ చూద్దాంలే సార్, పైస్తాం సార్.
ఓకే పోదాంపా సార్. ఓకే సార్ పోదాంపా.
బా బాబా బాబా బా, అక్కడ ముప్పై, ఇక్కడ లక్ష రూపాయలు.
కాదయ్యా, మీ లాయర్లదే మేలు మా పోలీసుల కన్నా. అక్కడ ముప్పై, ఇక్కడ లక్ష. అబ్బా మీరప్ప లైఫ్.
బ్రెయిన్ బ్రెయిన్ వాడాలయ్యా అంతే.